idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Boeing 787 Ahmedabad Air India plane వివాదం గురించి రోజుకొక వార్త బయటకు వస్తుంది. ఈ తాజాగా వచ్చినటువంటి ఇంకొక కీలక సంఘటన ఏంటి అని అంటే, మొన్నటిదాకా ఇంజన్ ఫెయిల్యూర్స్ ఏమో అని అన్నారు. ప్రమాదం జరిగినటువంటి మొదటి వారంలో ప్రాథమిక విచారణలో అయితే ఇంజన్ ఫెయిల్యూర్స్ అని అనొచ్చు, ఏదైనా పక్షులు ఏదైనా వచ్చాయనేసి విచారణలో తేలింది. తర్వాత దానికి టెక్నికల్ సంబంధించినటువంటి ఏవైనా అంశాలు ఉన్నాయా, లేకపోతే ప్లేన్లు అన్ని విభాగాలు కూడా సరిగా పనిచేసాయన్నారు. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ మొదలైన తర్వాత ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో ప్రాథమిక విచారణలో తేలింది ఏంటంటే, ఫ్యూయల్ ట్యాంక్కి సంబంధించినటువంటి ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్చెస్ సరిగా పనిచేయలేదు, ఇంజన్కి ఫ్యూయల్ సరఫరా అవ్వకపోవటం వల్లే ఈ ప్రమాదం జరిగిందనేది ప్రాథమిక విచారణలో జరిగింది. కానీ తాజాగా వచ్చినటువంటి నివేదిక ఏంటి అని అంటే, బ్రిటిష్ పౌర విమానయానం సంస్థ నుండి సిఐఏలో తేలింది ఏంటి అని అంటే, బోయింగ్కి సంబంధించి 787 ఇప్పుడు ప్రమాదానికి బోయింగ్ విమానాలకు సంబంధించి ఆఖరికి ప్రమాదానికి గురైన విమానంతో సహా పలు రకాల 5 రకాల బోయింగ్ విమానాలలో స్విచ్చెస్ సరిగా పనిచేయడం లేదు, వాటి పనితీరుపై కొంచెం అనుమానం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ముందుగానే వెల్లడించినట్లు, ఎవ్రీడే స్విచ్చెస్ని ఆపరేటింగ్ వ్యవస్థను గమనించాల్సిందిగా, వాటిని మార్చవలసిందిగా కూడా చెప్పినట్లు, అలాగే కంట్రోలింగ్ వ్యవస్థ, పెట్రోల్ సరఫరా కంట్రోలింగ్ వ్యవస్థ, ఈ స్విచ్చెస్ ఏవైతే ఉన్నాయో అవి ఆటో అంటే అన్బ్లాక్ బ్లాకింగ్ జరుగుతున్నట్లుగా కూడా గుర్తించినట్లు, అవి ఆటోమేటిక్గా ఆఫ్ అయ్యి ఆన్ అవుతున్నట్లుగా కూడా గుర్తించినట్లుగా కూడా వాళ్ళు కొన్ని రోజులు ముందుగానే, అలాగే ప్రతి విమానంలోనూ ఈ బోయింగ్ సంబంధించినటువంటి ఒక 5 టైప్ ఆఫ్ బోయింగ్ విమానాలలో ఈ ప్రాబ్లం ఉన్నట్లుగా కూడా స్విచ్చెస్ని ఎవ్రీడే తనిఖీ చేసి వాటిని మార్చవలసిందిగా కూడా చెప్పినట్లుగా కూడా వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఆ రోజున టేక్ ఆఫ్ అయినటువంటి జూన్ 12వ తారీఖున టేక్ ఆఫ్ అయి అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్ళవలసినటువంటి బోయింగ్ 787 air india విమానం ఏదైతే ఉందో టేక్ ఆఫ్ అయినటువంటి 30 సెకండ్స్కే కూలిపోయింది. అంటే ఈ 30 సెకండ్స్లోనే ఆ ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్చెస్ అనేవి లాక్ మోడ్లోకి వెళ్ళిపోయాయి. అంటే ఫ్యూయల్ సరఫరా కాకుండా చేశాయి. అంటే ఈ స్విచ్చెస్ మీదకి మొత్తం టాపిక్ అంతా డైవర్ట్ చేస్తున్నారా, లేదంటే వేరే ఏదైనా వేరే కోణం ఉందా అనేది ఇప్పుడు అందరికీ అనుమానాలు చర్చగా మళ్ళీ మారాయి. మొత్తానికి ఫస్ట్ ఎందుకు జరిగిందో ప్రమాదం అనేది ఎవరికీ తెలియదు, కొన్ని అనుమానాలు అవి ఇవి అని చెప్పేసి అన్నారు. తర్వాత కంట్రోల్ స్విచ్చెస్కి వచ్చారు, ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్చెస్కి వచ్చారు. ఇప్పుడు దానిని మరో విధంగా కొనసాగిస్తున్నారు. కొన్ని రోజుల ముందే వాటిని పరీక్షించాలి, వాటిని మార్చాలి, సరిగా అవి వర్కౌట్ చేయట్లేదు, వర్క్ అవ్వట్లేదు అన్న నివేదికను అందించాము, సమాచారాన్ని ఇచ్చాము, కానీ వాటిని ఎవ్రీడే మానిటరింగ్ చేయలేదు అనేది ఇప్పుడు మళ్ళీ తెరపైకి వస్తున్నటువంటి ఇంకొక అంశం. మొత్తానికి ప్రమాదాన్ని దారి తప్పించి అసలు కారణాన్ని చూపించకుండా అసలు కారణాన్ని వెలికి తీసే పనిని పక్కన పెట్టేశారు. ఎందుకంటే బోయింగ్ 787 అంటే పెద్ద లక్షల కోట్ల వ్యాపారానికి సంబంధించిన కంపెనీస్ కాబట్టి వాటికి మైనస్ అయ్యే అవకాశం ఉంది. సో దానిని స్విచ్చెస్ మీదకి డైవర్ట్ చేసేసి టాపిక్ని అంతా కూడా ఓకే టెక్నికల్ ఇష్యూ, స్విచ్చెస్ అనేవి సరిగా పని చేయకపోవటం వల్ల ఈ ప్రమాదం జరిగిందన్న తీరుకు తీసుకెళ్లాలనే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయేమో అనిపిస్తుంది. కానీ చూడాలి, నిజానికి ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్చెస్ పని చేయకపోవటం వల్లే ప్రమాదం జరిగి ఉండొచ్చా అనేది పూర్తిగా తేలాల్సి ఉంది. సో చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv.